అతిముఖ్యమైన దైవారాధన నియమాలు. తీర్థము తీసుకొనున్నప్పుడు 3 సార్లు విడివిడిగా ఒకదాని తర్వాత మరొకటి కలవకుండా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే 3 సార్లు ఒకే కాలమున తీసుకొనరాదు. ఒత్తిని నూనెలో తడిపి వెలిగించి ఉదయం పూట తూర్పు దిశగా 2 ఒత్తులు ఉండేటట్లు దీపము యొక్క ముఖం ఉండాలి. సాయంత్రము పూట ఒక ఒత్తి తూర్పుగా, రెండవది పడమరగా ఉండాలి. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువుకి అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టం. ఇవి చేస్తే చాలా మంచి జరుగుతుంది. దైవ ప్రసాదాన్ని తినాలి, కానీ పారవేయరాదు. దీపమును నోటితో ఆర్పరాదు. ఒక దీపం వెలుగుచుండగా రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించరాదు. దీపం వెలిగించగానే బయటకు వెళ్ళరాదు. దేవుని పూజకు ఉపయోగించు ఆసనం వేరొక పనికి వాడరాదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రములు చదవకూడదు. పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు దేవునికి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయరాదు. వారు మోకాళ్ళపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చేయాలి. యుద్ధమునకై శంఖమును పూరించుచున్న కృష్ణుడు మరియు ఒక్కడే నిలబడి వేణువు ఊదుతున్న కృష్ణుడు ఫోటో గాని విగ్రహం గాని ఇంటిలో ఉండరాదు. మరియు ధ్యానం చేయుచున్న ఈశ్వరుడు, హనుమంతుడు ఫోటోలు ఉండరాదు. శివలింగానికి నందీశ్వరునికి మధ్యలో మనుషులు నడవరాదు. ఉదయం సాయంకాలం 2 సార్లు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. తులసీ దళములను పూజ చేసినప్పుడు దళముగానే వెయ్యాలి. ఆకులను తుంచిన దోషము. మరుజన్మలో భార్యావియోగము కలుగును. ఏ పుష్పములు అయినా త్రుంచి ఆకులతో పూజించిన భార్యాభర్తలకు వియోగము సంభవించును. తాకుట వల్ల దోషము లేనివి అంటే అంటు కానివి. తీర్థయాత్రలందు, పుణ్యక్షేత్రములందు, దేవాలయములందు, మార్గమునందు, వివాహమునందు, సభలనందు, పడవలు, కార్లు, రైళ్లు, విమానాలు మొదలగు వాహనాలలో ప్రయాణమునందు స్పర్శదోషం లేదు. ఆదివారం సూర్యుని ఆలయం, సోమవారం శివుడు మరియు గౌరీమాత ఆలయం, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, బుధవారం వినాయకుడు మరియు అయ్యప్ప స్వామి ఆలయాలు, గురువారం దక్షిణామూర్తి స్వామి, దత్తాత్రేయ స్వామి మొదలగు గురువుల ఆలయాలు, శుక్రవారం అమ్మవారి ఆలయాలు, శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయాలు మరియు గ్రామదేవతల ఆలయాలు, వారి వారి సాంప్రదాయ సిద్ధంగా దర్శించుట మంచిది. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయమునకు వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణాలు చేసి కాళ్ళు కడుక్కొని తరువాత శివ దర్శనం చేసుకోవాలి. అదే విష్ణు ఆలయాలు అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి దర్శించినప్పుడు మొదట విష్ణుమూర్తిని దర్శించి తరువాత మిగతా వారిని దర్శించాలి. మొదట పాదములను చూసి తరువాత అపాదమస్తకము దర్శించాలి. నవవిధ భక్తి మార్గములు: శ్రవణం, కీర్తనం, స్మరణము, పాదసేవనము, అర్చన, నమస్కారము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము. వీటిలో ఏ పద్ధతి అయినను దేవునికి ప్రీతికరము. జపములు మూడు రకాలు. అవి వాచక జపము, అందరికీ వినపడేలా బిగ్గరగా చేసేది. ఉపాంశు జపం ఎవరికి వినపడకుండా పెదాలను కదుపుతూ చేసేది. మానస జపం ఎవరికి వినపడకుండా పెదాలు కదపకుండా మనసులో చేసేది. అన్ని జపాలోకెల్లా మానస జపం ఉత్తమం. వాచక జపం సామాన్యం, ఉపాంశు జపం మధ్యమ ప్రదక్షిణాలు. వినాయకుడికి 1, ఈశ్వరునికి 3, అమ్మవారికి 4, విష్ణుమూర్తికి 4, మర్రి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.